Welcome to DY news.
యువత దేశం కోసం కృషి చేయాలి. జిల్లా స్థాయి యువజన వారోత్సవాల్లో జిల్లా కలెక్టర్ రాజర్షి షా. జనవరి 12న swamyvivekandha jayanthi సందర్భంగా యువజన వారోత్సవాల్లో భాగంగా స్థానిక వైస్రాయ్ గార్డెన్లో శుక్రవారం జిల్లా స్థాయి యువజన వారోత్సవాలను జిల్లా కలెక్టర్ రాజర్షి షా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ భారతదేశం చాలా పెద్ద దేశమని, భారతదేశంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను, భాషలను యువత గౌరవించాలని, యువత దేశం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. మాతృభూమిపైన గౌరవం, ప్రేమను కలిగి ఉండాలన్నారు. యువత శక్తి గొప్పదని, యువత ఎన్నో బాధ్యతలు కలిగి ఉండాలన్నారు. medak జిల్లాలో యువత అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది నూతన ఓటరుగా నమోదు చేసుకుని ఓటు హక్కు వినియోగించి రాష్ట్రంలో ఓటు హక్కు వినియోగంలో medak జిల్లాకు ద్వితీయ స్థానం దక్కిందన్నారు. యువత సన్మార్గంలో ప్రయాణం చేయాలన్నారు. యువత ప్రాథమిక విద్యను నుంచే బేసిక్స్ మీద పట్టు సాధించాలని, ప్రాథమిక స్థాయి నుంచే విజ్ఞాన నిర్మాణంలో శాస్త్రాల మీద పట్టు సాధించి ఉన్నత స్థాయిలో యూపీఎస్సీ గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఉన్నత ఉద్యోగాలను సాధించి కన్న తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని పెంచాలన్నారు. ఉన్నతమైన భవిష్యత్తు కోసం కలలు కన్నాలన్నారు. medak జిల్లా వ్యాప్తంగా పాఠశాల స్థాయిలో ఎన్నో ఉన్నతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ప్రాథమిక విద్యలో తొలిమెట్టు 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్నతి, 10వ తరగతి వారికి లక్ష్యం లాంటి ఎన్నో నూతన విద్యా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, విద్యార్థులు ఈ కార్యక్రమాలను ఉపయోగించి ఉన్నత స్థాయిలో ఉండాలన్నారు. పరీక్షల సమయం దగ్గర పడుతుంది కాబట్టి సెల్ ఫోన్లు, యూట్యూబ్, సోషల్ మీడియా లాంటి వాటి మీద సమయం వృధా చేసుకోవద్దని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డ్రగ్స్, లిక్కర్ లాంటి వాటిని సమూలంగా నిర్మూలిస్తుందని, డ్రగ్స్, లిక్కర్ జోలికి పోకుండా యువత సన్మార్గంలో ప్రయాణించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన మరియు క్రీడల అధికారి నాగరాజు, జిల్లా ఇంటర్ విద్యా అధికారి సత్యనారాయణ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక మంచి అవకాశం, ఒక మంచి ప్లాట్ఫామ్ మీ అందరికీ ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఒక స్పోర్టివ్ అట్మాస్ఫియర్లో, ఒక కాంపిటేటివ్ ఎన్వైరన్మెంట్లో మీరు అందరూ ఈరోజు పార్టిసిపేట్ చేయాలి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మన కార్యక్రమంలో చాలామంది అధికారులు, తర్వాత ముఖ్యంగా మన డివైఎస్ఓ గారు, డిఐఓ గారు, ఇక్కడ జడ్జెస్ కూడా ఎవరైతే ఉన్నారో వారి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ టీమ్స్ ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చిన పిల్లలు అందరూ, పిల్లలకి, ఉపాధ్యాయులకి, వారు అందరూ ఒక వారం నుంచి కృషి చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన 12th జనవరి, ప్రతి సంవత్సరం 12th జనవరి గౌరవనీయులు swamyvivekandha గారు వారు జన్మదినోత్సవం సందర్భంగా ఈ యూత్ ఫెస్టివల్ జరుపుకుంటున్నాము చెప్తాము. ఆల్రెడీ మన ఇందాక మన యాంకర్ గారు శ్రీనివాస్ శర్మ గారు కూడా మీకు చెప్పారు, వారు 33 సంవత్సరాల టైంలో, 33 సంవత్సరాల అప్పుడు ఏజ్లో కూడా ఎన్నో కృషి చేశారు. తర్వాత మేజర్గా మన మాతృభూమి ఏవైతే ఉన్నాయో మాతృభూమి పైన మనం అందరము ప్రతి ఒక్కరూ ఒక ప్రేమ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరూ love and respect for mother land, అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన మనసులో ఉండాలి. ఆ ఉద్దేశంతో వారు ఆ టైంలో కృషి చేశారు. తర్వాత ప్రతి ఒక్క యూత్కి ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అండ్ యూత్ దగ్గర చాలా రెస్పాన్సిబిలిటీస్తో పాటు శక్తి కూడా చాలా ఎక్కువ ఉంది. ఎలక్షన్ టైంలో చాలా మంది యూత్ ముందుకి వచ్చి ఎన్రోల్మెంట్ చేయించుకున్నారు. ఎన్రోల్మెంట్ చేయించుకున్న తర్వాత ప్రతి ఒక్క యూత్ కూడా ఓటు హక్కు కూడా వినియోగించారు. దానివల్ల మనం చూస్తున్నాము మన జిల్లాలో ఓటింగ్ పర్సంటేజ్ కూడా చాలా మంచి పెరిగింది. సో ఎందుకంటే యూత్, ప్రతి ఒక్క యూత్లో ఇంత శక్తి ఉంది కాబట్టి మన రెస్పాన్సిబిలిటీస్ అండ్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించాలి. మంచిగా పాట కూడా మన జిల్లా కోసం స్వీప్ సాంగ్ కూడా రాశారు. వారికి కూడా అందరూ ఒక్కసారి గట్టిగా చెప్పండి.